హలో అండి, మన శరీరానికి కావలసిన చాలా ఔషధ గుణాలు, అనేక పోషకాలు ఉన్న మునగాకుతో పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మునగాకు పొడి చేయాలన్నా నైట్ ఇలా జంటలను తీసేసుకొని మనం ఒక క్లాత్లో కానీ జంటలన్నీ కవర్ చేసి ఉంచేసాం అనుకోండి, మార్నింగ్కి ప్రతి ఆకు ఆకు మొత్తం కిందన రాలిపోతుందండి. ఇలాగా మనకి ఈజీ అవుతుంది తీయడం అనేది. ఇప్పుడు దీన్ని వాటర్లో పోసేసి మనం చక్కగా కడిగేసుకొని దీంట్లో ఏం వాటర్ అనేది ఉండకుండా ఒక జాలీని తీసుకొని దాంట్లో అంతా వేసేసుకున్నాను. వేసేసుకుని ఇది ఎండలో ఆరబెట్టుకుంటే ఇంకా మంచిది. కానీ నేను మాత్రం ఇలా ఒక పంచిలోన ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకున్నానండి. ఇదంతా పొడిబారిపోయినంత వరకు ఆరబెట్టుకున్నాను. మొత్తం తడి అనేది ఉండకూడదు. ఇది తడి లేకుండా ఆరిపోయాక నేను ఒక జాలీలోకి మళ్ళీ తీసుకున్నాను అంతని. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని దాంట్లోన ఎండుమిర్చి ఒక 6-7 వేసుకుంటున్నానండి. ఎందుకంటే మిరియాలు నేను ఒక హాఫ్ కప్పు దాకా వేసుకుంటున్నాను. మీరు బ్యాలెన్స్ మాత్రం మీరే చూసుకోండి. ఇదంతా కొంచెం వేపుకున్నాక జీలకర్ర ఒక స్పూన్, ధనియాలు ఒక స్పూన్ వేసుకుని ఇదంతా కొంచెం బాగా వేపుకున్నాను. ఇదంతా వేగిన దాన్ని ఒక ప్లేట్లోకి, వేరే ప్లేట్లోకి తీసుకున్నాను. మళ్ళీ అదే కళాయిని పెట్టుకొని దాంట్లో శనగ పలుకులు ఒక కప్పు దాకా వేసుకున్నానండి. దానివల్ల చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మునగాకు పొడి అంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీనిలో శనగపప్పు కొద్దిగా, మినప్పప్పు కొద్దిగా, దీంట్లోనే ఇది కొంచెం వేగాక నువ్వులు కూడా చిన్న కప్పుతో వేసుకున్నానండి. కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకున్నా ఇలా వేసుకోండి. నేను వెల్లుల్లి రెబ్బలు అనేవి వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వెయ్యండి, నేను మాత్రం వేసుకున్నాను. ఇదంతా బాగా వేపిపోయాక నేను ఇంకా ముందుగా నేను వేపి తీసుకున్న ఆ ప్లేట్లోకి ఇదంతా తీసేసుకున్నాను. తీసేసుకొని మళ్ళీ ఆ కళాయిని పెట్టేసి దాంట్లో కరివేపాకు కొద్దిగా వేగనివ్వాలి. ఇది వేగాక ఇందులో మనం ముందు కడిగేసి ఎండబెట్టి తెచ్చుకున్న ఈ మునగాకులన్నీ వేసేసుకొని చిన్న ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కసారి మొత్తం తడి గట్రా ఎక్కడా లేకుండా కలిపేసుకోండి. తర్వాత మాత్రం లో ఫ్లేమ్లోనే మొత్తం వేపుకోవాలండి. లో ఫ్లేమ్లో వేపితేనే మొత్తం ఆకు అనేది చాలా బాగా వేగుతుంది, లేకపోతే తడి ఉండిపోతుంది పచ్చిగా. ఇప్పుడు ఇదంతా వేగిపోయిన తర్వాత ఇందులో ఉప్పు ఒక మీకు ఎంత అవసరమో అంత వేసుకోండి. మీకు అవసరం అనుకుంటే ఇందులో చింతపండు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదండి. ఇవన్నీ కలిపేసి మిక్సీ చేసుకున్నాను. నేను అన్నంలో కలిపేటప్పుడు మాత్రం నిమ్మకాయ వేసుకొని కలుపుతానండి. మునగాకు పొడి రెడీ అయిపోయిందండి. ఇది నాకు ఒక నెల రోజులు వస్తుంది. వేడి వేడి అన్నంలోకి ఒక స్పూను మునగాకు పొడి వేసుకొని దాంట్లోన కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే మరి ఇంకా అదిరిపోయే రుచి అండి. మునగాకు ఎవరెవరైతే తినరో వాళ్ళకి ఇలా పొడి చేసి పెట్టండి. మరి ఒక్క ముద్ద వదలకుండా మొత్తం అన్నం తినే.